భీష్మద్రోణులు మాట్లాడుతున్న వారి మాట వినక సంజయుడి వైపు చూసి, సంజయ ఏంటి అసలు ఆ విషయాలు ఏమిటి చెప్పు అని భీష్ముల వారిని అవమానించాడు ధృతరాష్ట్రుడు. అసలు ఆయన్ని ఇగ్నోర్ చేశాడనమాట. అయిన తర్వాత ఇప్పుడు మళ్ళా సంజయుడితోటి ఏంటి అక్కడ వాళ్ళ బలం ఏమిటి, వాళ్ళ వ్యవహారం ఏమిటి అంతా నాకు చెప్పు, ఎవరిని చూసుకొని ధర్మరాజు యుద్ధానికి సిద్ధపడ్డాడు అని అడుగుతున్నాడు. ఇది 50వ అధ్యాయం. సంజయుడు ధర్మరాజు యొక్క సహాయులను వర్ణించటం. ఇక్కడ మనకు ఈ అధ్యాయంలో మనకు ధృతరాష్ట్రుడి యొక్క మైండ్ సెట్ పూర్తిగా అర్థమవుతుంది. క్రిస్టల్ క్లియర్గా ధృతరాష్ట్రుడి మనసులో ఉన్నది ఏమిటి అనేటువంటిది మనకు చాలా స్పష్టంగా ఇక్కడ తెలుస్తుంది. ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రుడు ఇలా అడిగాడు. మా ప్రీతి కోసం వచ్చిన వివిధ సేనలను గూర్చి విన్నాక ధర్మరాజు ఏమన్నాడు? సూత, యుద్ధం చేయదలచిన యుధిష్ఠిరుడు ఏం చేద్దాం అనుకుంటున్నాడు? వాని సోదరుల యొక్క పుత్రుల యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్న వారెవరు? మందబుద్ధుల చేత కోపం ఎక్కించబడిన ధర్మజ్ఞుడైన ధర్మరాజును యుద్ధం నుండి ఉపశమించమని మాటిమాటికి నివారించేవారెవరు? అసలు ఆ ధర్మరాజు కౌరవుల మీద ఎవరిని చూసుకొని దండెత్తి వస్తున్నాడు? ఇన్ని ప్రశ్నలు సంజయుడిని అడిగాడు. అప్పుడు సంజయుడు ఇలా సమాధానం చెప్తున్నాడు. రాజా, నీకు శుభమగుగాక. పాండవులతో పాటు పాంచాలురు రాజైన ధర్మరాజు ఆజ్ఞ కోసం అతని ముఖం చూస్తున్నారు. అతడే అందరినీ శాసిస్తున్నాడు. యుద్ధానికి వచ్చే యుధిష్ఠిరుని వేర్వేరుగా పాండవుల యొక్కయు పాంచాలుర యొక్కయు రథాలు అభినందిస్తున్నాయి. కుంతీపుత్రుడు ఒక పెద్ద తేజోరాశిలా వెలిగిపోతున్నాడు. అతనిని చూసి పాంచాలురు ఆకాశంలో ఉదయించిన సూర్యుడిని ప్రశంసిస్తున్నారు. గోపాలురు, గొర్రెల కాపరులు కూడా ధర్మరాజును అభినందిస్తున్నారు. పాంచాలురు, కేకయులు, మత్స్యదేశస్థులు ధర్మరాజును మెచ్చుకుంటున్నారు. బ్రాహ్మణ స్త్రీలు, రాజపుత్రికలు, వైశ్యపుత్రికలు యుద్ధానికి సిద్ధమైన ధర్మరాజును చూడడానికి ఆడుతూ వస్తున్నారు. ఇలా సంజయుడు చెప్పేటప్పటికీ ధృతరాష్ట్రుడు మళ్ళా అడిగాడు, సంజయ, ఏ సహాయంతో పాండవులు మాతో యుద్ధానికి సిద్ధమవుతున్నారు? ధృష్టద్యుమ్నుని సైన్యం, పాంచాలుర బలం, ఇంతే కదా?
కౌరవ సభలో, నిండు సభలో ధృతరాష్ట్రుడు ఇలా అడిగేసరికి సంజయుడు దీర్ఘంగా నిట్టూర్చాడు. మళ్ళా ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఆలోచిస్తూ దైవవశాత్తు మూర్ఛబోయాడు ఆ సమయంలో. అప్పుడు ఆ సభలో విదురుడు మళ్ళా చెప్పాడు, ఇట్లా చెప్పసాగాడు. మహారాజా, ఈ సంజయుడు మూర్ఛబోయి కింద పడ్డాడు. అతని నోటి వెంట మాట రావడం లేదు, స్పృహ లేదు, కదలు మెదలు లేదు. అప్పుడు వెంటనే ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు, సంజయుడు కుంతీపుత్రులను నిజంగా మహారథులు అనుకున్నాడు. ఆ పురుషసింహుల వల్ల వీని మనసు కలత చెందింది. ఇంతలో సంజయుడికి స్పృహ వచ్చింది. అతడు మనస్సు చిక్కపట్టుకుని కౌరవ సభలో ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు, మహారాజా, విరాటుని ఇంట్లో అజ్ఞాతవాసంతో కృశించిపోయి ఉన్న మహారథులు కుంతీపుత్రులను చూశాను. రాజా విను, పాండవులు ఎవరితో కలిసి యుద్ధానికి వస్తున్నారో చెబుతున్నాను. వీరుడైన దృష్టద్యుమ్నునితో కలిసి వారు యుద్ధానికి సిద్ధమయ్యారు. రోషం చేత గాని, భయం చేత గాని, లోభం చేత గాని, ధనం వల్ల గాని, హేతువాదంతో గాని ఆ ధర్మరాజు ఏ సందర్భంలోనూ సత్యం విడిచిపెట్టడు. అసలు ధర్మం విషయంలో అతడే ప్రమాణం. యః ప్రమాణం మహారాజా ధర్మే ధర్మభృతాం వరః. ధార్మికులలో అతడు ఉత్తముడు. అటువంటి ధర్మరాజుతో పాండవులు సంసిద్ధులయ్యారు. ఇంకొక మాట, ఇంకొకరున్నారు. బాహుబలంలో ఈ భూమి మీద అతనితో ఎవరూ సాటిరారు. ధనుర్ధారి అయి రాజులందరినీ తన వశం చేసుకున్నాడు. యుద్ధంలో కాశీరాజును, అంగరాజును, మగధ కళింగరాజులను జయించాడు. ఆయనే భీముడు. అటువంటి భీమునితో కలిసి పాండవులు యుద్ధ సన్నద్ధులయ్యారు. భీముడి భుజబలంతోనే పాండవులు నలుగురు లక్క ఇంట్లోంచి బయటపడ్డారు. మనుష్యభక్షకుడైన హిడింబాసురుని బారి నుండి పాండవులను అతడే రక్షించాడు. తరువాత సైంధవుడు ద్రౌపదిని అపహరించినప్పుడు ఈ వృకోదరుడే వారిని రక్షించాడు. వారణావతంలో కాలిపోవలసిన పాండవులను అందరినీ విడిపించాడు. ఆ భీమునితో కలిసి పాండవులు మీ మీదకు వస్తున్నారు. ద్రౌపదితో కలిసి ప్రియంగా విహరిస్తూ విషమమైన గంధమాదన పర్వతం మీద క్రోధవశులనే రాక్షసులను చంపాడు భీముడు. అతని భుజాలకు 1000 ఏనుగుల బలం ఉన్నది. ఆ భీమసేనునితో కలిసి పాండవులు మీ మీదకు వస్తున్నారు.
అగ్నిహోత్రుని సంతృప్తిపరచేందుకు కృష్ణుడితో కలిసి దేవేంద్రుణ్ణి కూడా గెలిచిన వీరుడు అర్జునుడు. ఇంద్రునే కాదు, సాక్షాత్తు శూలం పట్టిన పరమేశ్వరుణ్ణే జయించాడు. లోకపాలురందరినీ జయించాడు. అటువంటి అర్జునునితో కలిసి పాండవులు మీ మీదకు రాబోతున్నారు. మ్లేచ్ఛగణాలతో నిండిన పడమర దిక్కును వశపరుచుకున్నాడు నకులుడు. చిత్రంగా నిలదొక్కుని యుద్ధం చేస్తాడతడు. చూడముచ్చటైన వాడు, విల్లుబట్టిన వీరుడు. అటువంటి నకులునితో కలిసి మీ మీదకు యుద్ధానికి సిద్ధపడుతున్నారు పాండవులు. కాశీరాజును, అంగరాజును, మగధ కళింగరాజులను యుద్ధంలో జయించిన సహదేవునితో కలిసి పాండవులు మీ మీదకు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. అశ్వత్థామ, దృష్టకేతుడు, రుక్మి, ప్రద్యుమ్నుడు వీరు నలుగురే ఈ భూమిపైన సహదేవునితో సమాన పరాక్రమం గలవారు. పాండవులలో చిన్నవాడు, మాద్రి పిన్న కొడుకు అయిన సహదేవునితో కలిసి మీకు మహావినాశకరమైన యుద్ధం రాబోతున్నది మహారాజా. పూర్వం కాశీరాజు పుత్రిక అంబ భీష్ముడి వధనుగోరి ఘోరమైన తపస్సు చేసింది. చచ్చి ఆమె ద్రౌపదినికి కూతురై పుట్టి దైవవశాత్తు మళ్లీ పురుషుడయ్యింది. అతనికి స్త్రీ పురుషుల గుణదోషాలు తెలుసును. ఆ శిఖండి యుద్ధంలో విజృంభించి కళింగులను జయించాడు కూడా. అదిగో అస్త్రవిద్యా నిపుణుడైన ఆ శిఖండితో పాండవులు మీ మీదకు వస్తున్నారు. భీష్ముణ్ణి చంపాలని యక్షుడు ఆమెను పురుషుడుగా చేశాడు గదా. రౌద్రమైన ఆ మహాధనస్సు గల ఆ శిఖండితో కలిసి పాండవులు సంసిద్ధులై ఉన్నారు. పెద్ద పెద్ద ధనస్సులు కవచాలు ధరించిన కేకయ రాజకుమారులు ఐదుగురితో పాండవులు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. పొడవైన చేతులతో త్వర త్వరగా బాణాలు వేసే సత్యపరాక్రముడు, ధైర్యశాలి అయిన వృష్ణివీరుడు సాత్యకితో మీకు యుద్ధం రాబోతున్నది. మహాత్ములైన పాండవులకు ఆపత్కాలంలో ఆశ్రయమిచ్చిన విరాట మహారాజుతో యుద్ధంలో మీకు సమాగమం కలగబోతోంది. వారణాసిలో మహారథుడు కాశీరాజు వారి పక్షాన యోధుడైనాడు. వానితో కలిసి పాండవులు ఎత్తి వస్తున్నారు. ద్రౌపది పుత్రులు పసివాళ్లు అయినా వారినెవరూ జయింపలేరు. పైగా మహాత్ములు, వారి స్పర్శ త్రాచుపాముతో చెలగాటం. అటువంటి ఉపపాండవులతో పాండవులు ఎత్తి వస్తున్నారు. పరాక్రమంలోనూ కృష్ణునితోనూ నిగ్రహంలో ధర్మరాజుతోనూ సమానుడైన అభిమన్యునితో కలిసి పాండవులు ఎత్తి వస్తున్నారు. పరాక్రమంలో సాటిలేనివాడు, కీర్తిశాలి, యుద్ధంలో కోపిస్తే ఎదిరింపరానివాడు, శిశుపాలుని కొడుకు అయిన దృష్టకేతువు మహారథుడు. అతడు అక్షోహిణిసేనతో పాండవులను కలిశాడు. వానితో పాండవులు దండెత్తి వస్తున్నారు.
దేవతలకు ఇంద్రునిలాగా పాండవులకు కృష్ణుడు రక్షకుడు. ఆ వాసుదేవునితో పాండవులు ఎత్తి వస్తున్నారు. భరతవంశోత్తమ, అలాగే చేదిరాజు యొక్క తమ్ముడు శరభుడు తన తమ్ముడు కరకర్షునితో కలిసి ధర్మరాజు పక్షాన చేరాడు. వారిద్దరితో పాండవులు వస్తున్నారు. జరాసంధుని కొడుకులు సహదేవుడు, జయత్సేనుడు ఇద్దరూ సాటిలేని యుద్ధవీరులు. వీరు పాండవుల కోసం సిద్ధంగా ఉన్నారు. మహా తేజస్వి ద్రుపదుడు పెద్ద సేనతో కలిసి పాండవుల కోసం ప్రాణాలర్పించి అయినా యుద్ధం చేయడానికి సిద్ధమై ఉన్నాడు. వీరే కాదు, ఇంకా చాలామంది తూర్పు ఉత్తర దేశ మహారాజులు వందల కొద్దీ ధర్మరాజు పక్షాన చేరారు. వారి సహాయంతో ధర్మరాజు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడితోటి 50వ అధ్యాయం పూర్తి అయింది ఉద్యోగ పర్వంలోది. ఇక 51వ అధ్యాయం ఉన్నది. ఇందులో భీముడి గురించి చెప్పాడు కదా అంతకుముందు సంజయుడు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు భీముడి యొక్క బలాన్ని గురించి పరితపించటం అనేటువంటిది ఈ 51వ అధ్యాయంలో వస్తుంది. అది మనం రేపు చెప్పుకుందాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.